Joy University, best emerging university in South India. For admissions, contact M B B S in abroad. Apollo MedSkill six years of M B B S program will be completed in thirty-five lakhs only.
అరివో సాంబా ఇప్పుడు మనం ఏం చేస్తున్నాంరా?
గురు, ఈ ఆట కొట్టి చూపిస్తావు గురు.
నువ్వెప్పుడు కరెక్టే.
తాజా వార్త, తాజా వార్త. రాయుడు గారి అనుమతి లేకుండా మన ఊరు పొలిమేరలు దాటి ఓ గూడు బండి మన ఊర్లోకి వచ్చేస్తుంది. అందులో ఉన్న ఆసామి ఎవడో కానీ కాసేపట్లో ఇక్కడికి వచ్చేస్తాడు. తాజా వార్త, తాజా వార్త.
గూడు బండైనా గూడ్సు బండి అయినా సరే మా నాన్న అనుమతి లేకుండా ఊళ్ళో రావడమా? సమ్మతించగా సమ్మతించను.
గురు, నువ్వు సమ్మతించినా సమ్మె చేసినా ముంగళ పుడుతూ వచ్చేస్తుంది బండి.
పర్మిషన్ లేకుండా రావడమే కాకుండా పైగా మూల చప్పుడు ఒకటే. అదిగో సాంబా ఇప్పుడు మనం ఏం చేస్తున్నారా?
గురు, ఆ బండి నాపి శాల్తీ లేపి ఫటఫట్లాడించి మీ నాన్న పరువు నిలబెడతావు గురు.
కరెక్ట్. రేయ్, బండిలో పడుకున్న బాట్కోనాయాల పర్మిషన్ లేకుండా ఈ ఊళ్ళో కాలెడితే తలగిరిపోతుంది తెలుసా? రేయ్, ఈ రాయుడి కొడుకునే తంతావురా, పైగా గేదెలా కాలుతో తంతావా? క్లోజ్, ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్. అయ్యో సాంబా, ఇవాళ వీడిని మనం ఏం చేస్తున్నావురా?
గురు, ఈ వేళ వీడి చాప్టర్ క్లోజ్ చేస్తాం గురు.
ఒరేయ్ రాయుడు కొడక, ఈ ఊరే కాదు ఈ దేశంలో ఏ ఊరు కూడా ఎవడబ్బ సొమ్ము కాదు. కనుక వచ్చేవారికి అనుమతులు పర్మిషన్లు అక్కర్లేదు.
కానీ మా ఊరి పద్ధతి
ఏ పద్ధతైనా ఈ వేళ నుంచి మారి తీరాలి. ఎందుకంటే మనం దిగాం కనుక. అరివో సాంబా, ఇప్పుడు మనం ఏం చేస్తాంరా?
గురు, మా గిరిబాబును వదిలేస్తావు గురు.
Not correct, not correct. Roy, వాణ్ణి తీసుకువెళ్ళి మూతి మీద మొహం మీద కాపలం పెట్టండి. రైట్.
మహాజనులారా, నా గ్రామ ప్రజలారా, చక్కగా సల్లగా సాగిపోతున్న మన ఊళ్ళోకి ఈ అరిగాడనేవాడు పాములాగా వచ్చి ఇషాన్ని గక్కి ఊర్ని అల్లకల్లోలం చేసేశాడు. అందుకే ఆడి చేత బాగా పులావు తినిపించి మరీ గెంటేశాను ఊళ్ళోంచి. కానీ వెళ్ళిపోయినోడు ఆడు ఊరుకోలేదు, పగబట్టిన పావులాగా మళ్ళీ తిరుగు ఊళ్ళోకి వచ్చాడు. మరి పచ్చి నెత్తుర్ని పానకంలాగా తాగేసి ఆ రుద్రయ్య గారితో స్నేహం చేశాడు. ఇద్దరూ కలిపి ఊర్ని బూడిద చేసేయాలని ఓ ప్లాన్ వేసుకున్నారు. ఏ మాట్లాడవేమా లింగం?
అయ్యా, హరి రుద్రయ్య ఎన్ని నేరాలు ఘోరాలు చేశారో మీ ముందు బయట పెడుతున్నాం.
వీళ్ల గురించి నిజం తెలిసాక శాస్త్ర ప్రకారం వీళ్ళని ఏం చేయాలో మీరే నిర్ణయించండి. ఏమిటి?
తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఎన్ని పాపిష్టి పనులు చేశారో, ఎన్ని లుచ్చా పనులు చేశారో వాళ్ళ మాటలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. అవి ఇప్పుడు మీకు వినిపిస్తాం. ఆ మాటలు విన్న తర్వాత ప్రజలైన మీరు మరి రాళ్లు పట్టుకుని రవ్వలడ్లే తినిపిస్తారో, కర్రలట్టుకుని కార పూసే తినిపిస్తారో మీరే తెచ్చుకోండి. అమ్మాయి పద్మ, ఆ కనెక్షన్లో వైర్లు ఏ జాగ్రత్తగా ఉన్నాయా?
అంతా రెడీ నాన్నా.
టేపులో వినిపించే ప్రతి మాట సినిమా పాటలా వీధి వీధిన మారుమోగిపోతుంది.
ఇక ఆలస్యం ఎందుకు, నొక్కే. నాకెదురు తిరిగినోడు ఎవడో ప్రాణాలతో బయట పడలేదు. అవును, మీ మాస్టర్ నా మాట లేదని ఈ చేత్తో నేనే పొడి చంపేశాను. ఇప్పుడు ఏమంటావు? ఆ ఈరిగాడి కూతుర్ని స్వయంగా నా చేత్తోటే పీక బిసికేసి చెరులో పారేశాను. ఏం చేస్తావు? చీటికి మాటికి నోరెట్టు పడిపోయే మీ అమ్మమ్మని ఆంబోతోడు తొక్కించి చంపించేసింది నేనే. దానికి నువ్వు ఆంబోతుని చంపావు కానీ నా జోలికేం రాలేకపోయావు కదా. ఇక్కడ నేను నేరాలు చేసినా ఘోరాలు చేసినా న్యాయం గాని చట్టం గాని ప్రజ గాని ఏ మాట్లాడడానికి లేదు.
దొంగ రాస్కెల్,
ఆ కనెక్షన్లు గినక్షన్లు పీకి పారేసి అరిగాడి కుటుంబానికి మంగళార్తి పడి.
రాయుడు, నువ్వు చేసిన దారుణాలకి, ఈ పల్లె ప్రజలకు నువ్వు చేసిన అన్యాయాలకి, వ్యక్తిగతంగా నాకు నా కుటుంబానికి నువ్వు చేసిన ద్రోహానికి నిన్నిక్కడే నరికి పోగులు పెట్టగలను. కానీ నేను ఆ పని చెయ్యలేను. ఎందుకంటే నేను చట్టానికి బద్ధుణ్ణి. ఈ పల్లెకొచ్చే ప్రతి ఆఫీసర్ని నువ్వు ఏదో రకంగా నోరు మూయిస్తున్నావని తెలిసింది. అందుకే ప్రభుత్వం ప్రత్యేకంగా నీ విషయం తెలుసుకోవడానికే నన్ను ఇక్కడికి పంపించింది. బాధ్యత గల పోలీస్ ఆఫీసర్గా నిన్ను, నీతో పాటు నీ పాపాలను పంచుకున్న ఈ దుర్మార్గుల్ని చట్టానికి అప్పగిస్తాను.
బాబు, ఇప్పుడు నువ్వు అన్న ప్రతి మాట యథార్థమే నన్ను ఒప్పుకుంటాను. మీరే శిక్ష వేసినా భరిస్తాను. అమ్మా పద్మ, ఇలా బాబు, నా రక్తాన్నే పంచుకు పుట్టిన మంచితనం, మానవత్వం కూడా పెంచుకుంది మా పద్మ. దీనికి ఇక నువ్వే తోడుగా ఉండాలి బాబు. నీ చల్లటి మనసుతో, నీ గుండె నిబ్బరంతో ఈ ఏళ్ళ నుంచి ఈ ఊరిని రామరాజ్యం చెయ్యాలి అని నేను కోరుకుంటున్నాను. అందరూ నన్ను మన్నించండి. చలో చలో.
తమరు కూడా పాల వాటాదారులు కదా, మీ మెళ్ళో దండేయలేదనా?
ఓసోస్, మా పార్ట్నర్స్ ఇద్దరి మధ్యన ఫిట్టింగ్ పెట్టేస్తాను వేటి?
ఏమిట్రా ఇది?
ఏం లేదయ్యా, మొన్న నా కొత్త లారీకి తమరే పూజ చేశారు కదా, అట్టాగే ఈడి లారీని కూడా ముందుగా మీరే తోలాలంట.
అరే చాలా బాగుందిరా. నా దగ్గర పనిచేసిన డ్రైవర్లంతా ఓనర్లు అవుతూ నన్ను డ్రైవర్ని చేస్తున్నారన్నమాట.
అంత మాట అనకండి బాబు, తమరి చేతి మీదుగా ఏం జరిగినా శుభం జరుగుద్దని మా నమ్మకం.
<laughs> సరే పదండి.
వెంకటపతి గాడి లారీ మీద, గురుమూర్తి గాడి లారీ మీద పెట్రోల్ పోసి అగ్గిపుల్ల గీసేయమంటారా?
పోయిన జనవరిలో మన four seven seven five lorry తగలబడితే ఏమైంది?
ఒక్కేసిన వేటి? లగ్గెత్తుకుపోయి ఇన్సూరెన్స్ డబ్బులు తెచ్చేసుకోలే.
వీళ్ళేం తక్కువ తిన్నారా? వీళ్ళు డబ్బు తెచ్చుకుంటారు.
మరైతే ఒకటికి లెఫ్ట్, రెండో వాడికి రైట్ లెగ్ తీసేయమంటారా?
ఓసోస్, తీసేస్తే మళ్ళా డ్రైవర్లను పెట్టుకునే తెలివితేటలు నాకు లేవేటి?
వెంకటపతిని చూసి గురుమూర్తి లారీ కొన్నాడు, గురుమూర్తిని చూసి మరో సత్యమూర్తి లారీ కొంటాడు.
మనకేటి చేస్తారేటి? లారీ వెనక లారీకి నువ్వు వెళ్ళి రిబ్బన్ కటింగ్ చేస్తా, డ్రైవర్లందరినీ ఓనర్లు చేస్తా ఉంటే ఫైనల్ గా నేను డ్రైవర్ గాను నువ్వు క్లీనర్ గాను మిగిలిపోతాం అంతే.
అంటే వాళ్ళిద్దరూ నిజంగానే ఓనర్లయ్యారనుకుంటున్నావా?
అయ్యారు, మనం పెసాదం కూడా తిన్నాం కదేటి.
అమాయకుడా, క్లీనర్ డ్రైవర్ కావచ్చు కానీ డ్రైవర్ ఓనర్ కాకూడదు. కూలివాడు కూలివాడిగానే ఉండాలి, లక్షాధికారి మాత్రం కోటేశ్వరుడు కావాలి. ఓకే?
కానిస్టేబుల్, ఇందులో ఏదో ఉన్నట్టు నాకు అనుమానంగా ఉంది, నువ్వు చూడు.
సార్, అమ్మో ఏదో ఉంది సార్.
రాయ్, ఏముందరా ఇందులో?
కోడిగుడ్లో ఏముంటుంది సార్?
ఏమీ లేదా?
సార్ ఏమిటి సార్ అన్యాయం? సార్ సార్ కావాలంటే నాలుగు గుడ్లు తీసుకోండి, అంతేకాని.
ఏంట్రా నువ్వు నాకు లంచం ఇస్తావా? అయితే నువ్వు తప్పుడు పని చేస్తున్నావు అన్నమాట.
సార్ అన్యాయం సార్.
ఏం బే, ఫారెన్ వాచీలు కోడిగుడ్లో పెట్టి స్మగ్లింగ్ చేస్తున్నావా?
కోడిగుడ్లకు వాచి ఎలా వెళ్తుంది సార్?
పూర్ణంలోకి పప్పు ఎలా వచ్చిందని బ్రిటిష్ వాడికి అనుమానం వచ్చిందట. ఇండియా కోడిగుడ్లో ఫారెన్ వాచి పెట్టి ఎలా స్మగ్లింగ్ చేస్తున్నావని నాకు అనుమానం వచ్చిందిరా.
నమస్తే సార్.
ఎంత తాగావరా నోరింత కంపు కొడుతుంది?
ఏమిటి సార్ మీరనేది? నేను తాగానా?
లేకపోతే నేను తాగానా? నీ అబ్బా.
ఏంట్రా ఎదురు చెప్తున్నావు?
తాగా తాగరా తాగా. ఏరా పీకల దాకా తాగి పోలీస్ జీబుని గుద్దుతావా ముసలి నాయాల?
అదైతే కుదరదయ్యా, కుదరదు కుదరదు, పెట్టయ్యవయ్యా ఫోను.
నీకే తీసుకో,
ఏమిటి సార్ ఇది? గుట్టు చప్పుడు కాకుండా ఇద్దరు డ్రైవర్లు లోపలికి దోచేస్తే పాత టైర్ బహుమానంగా ఇస్తారా?
ఏమన్నావు? టైరా? నీకిచ్చింది పాత టైరా?
మా లక్ష్యం చూడంగా మొహం వెలిగిపోతుంది.
సార్ ఈ డబ్బంతా
నీకే. ఇదే నైన్టీన్ సిక్స్టీ అయితే పక్కకు పిలిచి లంచం ఇచ్చేవారు, నైన్టీన్ సెవెంటీలో బల్ల కింద చెయ్యి పెట్టిచ్చేవారు, నైన్టీన్ ఎయిటీలో అందంగా కవర్లో పెట్టి అందించారు. నాది nineteen ninety style surprise package.
Netaji అంటే మీరేనండి?
అవును. అయితే ఏంటి బే,
అయ్య బాబాయ్, ఏంటంటారేంటండి, మీకోసం ఎదురు చూస్తున్నాండి బాబు. మీరు వస్తే ఇవన్నీ పెట్టమన్నారండి బాబు. సారా సాలేదనుకోండి, లారీలో తెచ్చేస్తానండి. చికెన్ సాలపోతే లారీ వేసుకెళ్ళి chicken sixty five, mutton fifty six, మడిసి ninety six తెచ్చేస్తానండి.
మనిషి నైన్టీ సిక్సా? ఏం బే వేళాకోళంగా ఉందా? రై వీడిని జీప్ ఎక్కించండి.
మనిషి నైన్టీ సిక్స్ అంటే
ఎత్తి కొడితే హెడ్ లైట్ బద్దలై తొంభై ఆరు ముక్కలవుతుందని.
ఎవడరా నువ్వు?
లారీ డ్రైవర్
నోర్మోయ్. ఏంటి బే నడి రోడ్డు మీద న్యూసెన్స్?
మీకు పార్టీ ఇద్దామని. ఎందుకంటే మీ డిపార్ట్మెంట్ మీద నాకు అపారమైన గౌరవం ఉంది. మీరు అమాయకులైన మా లారీ డ్రైవర్లను స్మగ్లర్లు గాను తాగుబోతులు గాను ముద్ర వేసి అరెస్ట్ చేసినందుకు ముచ్చటపడి నడి రోడ్డు మీద రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టారు.
జై ఆంధ్ర లారీ మోటార్ సర్వీస్ దెబ్బ, అది దెబ్బ.
ఏరా, పోలీస్ ఆఫీసర్ అయి ఉండి తాగి జీప్తో నా లారీ గుద్దుతావా?
ఏమిటి సార్ ఈ అన్యాయం? మీ చేతికి సంఖ్యలు వేసింది ఎవరండి?
నేనే వేశాను. వీళ్ళిద్దరూ ఫుల్గా ముందు కొట్టి దారిలో ఆగున్న నా లారీని గుద్దారు. అదేమిటని అడిగితే నా మీద తిరగబడి నన్ను చంపబోయారు.
వీళ్ళు తాగి ఆయన హత్య చేయబోతుండగా నేను కళ్ళారా చూశాను.
కేసు రాసుకోండి.
రాయొద్దు.
రాయకపోతే ఈ తాళం చెవి నా దగ్గరే ఉంటుంది. కేసు రాస్తే కోర్టులో కలుద్దాం, లేకపోతే మీ ఎస్ఐకి పడ్డ సంఖ్యలు మీ ఎస్పీ గారే తీస్తారు.
ఎవడు వాడు?
నీ ఎదురుగానే ఉన్నాడు. ఫోన్ పెట్టేస్తే మిగతా మ్యాటర్ నేను సెటిల్ చేస్తాను.
నువ్వే పనిచేసినందుకు వాళ్ళిద్దరూ నీకెంత ఇచ్చారు?
కొండంత అభిమానాన్ని.
ఓహో,
ఉత్తుత్తభిమానం ఏం చేసుకుంటా? ఆలడొగ్గేసి మాసాడికి వచ్చే డబ్బిస్తాం.
డబ్బు నాకు కాదు, మీ దగ్గర బానిసల్లా పనిచేస్తున్న లారీ డ్రైవర్లకు ఇవ్వండి.
అమ్మో, ఇన్ని డిమాండ్లే! మూడు నెలల బోనస్ ఇయ్యాలా, వెంటనే జీతాలు పెంచాలా, డ్రైవర్లు రోజుకు ఎనిమిది గంటలు మాత్రమే పని చేస్తారా, టెంపరీ డ్రైవర్లందరినీ పర్మనెంట్ చేసేయాలా, డ్రైవర్లకు కాలని ఈ స్కూలు ఆసుపత్రి కట్టించాలా. యో, ఇవన్నీ చేస్తే ఏంటి మా కంపెనీ ఉండాలనా మూత పడాలనా?
మా డిమాండ్స్ మీరు అంగీకరించకపోతే గేట్ మీటింగ్ పెట్టి సమ్మె ప్రారంభిస్తాం.
ఏ హోదాలో వాళ్ళందరినీ వెనకేసుకొస్తున్నావు?
మాదంతా ఒకటే కులం, మోటార్ కులం. ఆటో నడిపినా, టాక్సీ నడిపినా, లారీ నడిపినా, ట్రాక్టర్ నడిపినా నడిపేది డ్రైవరు, అతను మావాడు. రెంచి పట్టుకున్నా సుత్తి పట్టుకున్నా అతను శ్రామికుడు, మావాడు. మాలో ఏ ఒక్కడికి అన్యాయం జరిగినా మోటార్ కులం మొత్తం తేనెటీగల్లా వెంటాడుతాం.
వారం రోజుల్లో మా సమస్యల పరిష్కారం కావాలి, లేదా సమ్మె నోటీస్ కోసం ఎదురు చూడండి. ఏయ్, ఏంటంటా తడిగెడుతున్నారు? నేనేం పారిపోను.
నీ పొగరు స్టేషన్లో వదిలిస్తాం రా.
చొక్కా వదులు.
ఆడెవరనుకున్నారు? వదలవయ్యా.
ఎక్కువగా మాట్లాడితే నిన్ను జీపెక్కిస్తాం. కమాన్.
ఇతనే సార్ నాకు సంకిళ్ళు వేసింది.
ఎంత పొగరా నీకు?
ఏ మిస్టర్, అతను ఎవరో తెలిసే చెయ్యెత్తావా?
చెయ్యి ఎత్తలేదు, ఎత్తిన చెయ్యి నాపాను.
లారీ డ్రైవర్ కి ఇంత పొగరు పనికిరాదు.
పోలీసుకు ఉండొచ్చా సార్ పొగరు?
షటప్.
తొందరపడి రైజ్ అవ్వమాకండి, బ్యాటరీ వీక్ అయిపోతుంది.
యూ ఆగండి.
ఒక డ్రైవర్ని లోపల పెడితే మిగతా డ్రైవర్లు ఊరుకుంటారనుకున్నారా? రక్తానికి రక్తం, ప్రాణానికి ప్రాణం.
రెచ్చగొట్టే స్లోగన్స్ ఇస్తే మీ అందరినీ అరెస్ట్ చేస్తాను.
ఎంతమందిని చేస్తారు? సాయంత్రానికి ఆంధ్ర మోటార్ సర్వీస్ అంతా స్టేషన్ ఎదురుగా ఉంటుంది. ఎంతమందిని జైల్లో పెడతారు?
సార్, వాళ్ళ పరిస్థితి చూస్తుంటే తెగించి వచ్చినట్టుంది. ఎందుకైనా మంచిది, కలెక్టర్ గారిని సంప్రదించండి.
పోలీస్ జులుం, పోలీస్, పోలీస్ జులుం, పోలీస్ జులుం.
ఆగండి, ఆవేశపడకండి. మీకు న్యాయం చేయడానికే మేము ఇక్కడున్నాం.
దౌర్జన్యం చేస్తే కాల్పులు జరుపుతా, జాగ్రత్త.
మాకు ప్రాణాలు అక్కర్లేదు, న్యాయం కావాలి. మా బాలయ్యని, గురుమూర్తిని, వెంకటపతిని విడిచిపెట్టండి, లేదా
ఆగండి. కర్రలు రాడ్లు ఉపయోగించే సంస్కారం లారీ డ్రైవర్లది కాదు, గూండాలది. మీరంతా నిశ్శబ్దంగా ఉంటే బాలమురళిని బెయిలిచ్చి బయటికి తీసుకొస్తాను. అరెస్ట్ అయిన వాళ్ళందరికీ న్యాయం చేస్తాను.
ఇంకెప్పుడు ఇలాంటివి జరగకుండా జాగ్రత్త పడండి. అండర్స్టాండ్?
Yes madam.
దింపండి దింపండి దింపండి.
బాలయ్య కొట్టారా నిన్ను?
నువ్వుండు నువ్వుండు. ఒరేయ్, లాయర్ గారిని తీసుకొచ్చింది ఎవరు?
నేనే గురు.
సన్నాసి, ఆయన కొడుకును కొట్టారని తెలిస్తే ఎంత బాధపడతారు? సార్, మీ అబ్బాయి దౌర్జన్యాలు మరీ మితిమీరిపోవడం వలన తప్పనిసరి పరిస్థితుల్లో చేయి చేసుకోవాల్సి వచ్చింది. సారీ.
సారీ నువ్వెందుకయ్యా చెప్పడం? కాకి బట్టలు వేసుకుని డ్యూటీ చేసే ఒక లైసెన్సులు గూండాకి నేతాజీ అనే ఓ మహానుభావుడు పేరు పెట్టినందుకు మన జాతికి నేను సారీ చెప్పాలి.
నన్నెందుకు కన్నావు?
ఆ ప్రశ్న వేసుకోవాల్సింది నేను, దానికి జవాబు చెప్పాల్సింది నువ్వు.
నేను అసలు నీ కొడుకునేనా? కన్న కొడుకు కన్నా ఆఫ్టర్ ఆల్ ఒక లారీ డ్రైవర్ గాడు ఎక్కువయ్యాడా? వాడికి బెయిల్ ఇచ్చావు.
అది నా వృత్తి ధర్మం.
నేనిప్పుడు సస్పెండ్ అయ్యాను తెలుసా?
కంగ్రాచులేషన్స్, శుభవార్త చెప్పావు.
నాకు తెలుసు, పది మందిలో కొడుకుని వెధవను చేసి అలగా జనాన్ని నెత్తిన పెట్టుకుంటే కాశీపతి గారు న్యాయం కోసం కన్న కొడుకును కూడా జైల్లో పెట్టించడానికి వెనుకాడని ధర్మరాజని జనం చప్పట్లు కొట్టి దండలు వేస్తుంటే,
ఓ నా కొడుకే కదా ఇంత ప్రయోజకుడు అయ్యాడు అని గర్వంతో పొంగిపోతాను. సిగ్గులేదురా ఈ మాటలు మాట్లాడడానికి? మొగుడు లాయరు, కొడుకు పోలీస్ ఆఫీసరు, పైగా సుమంగళిగా వెళ్ళిపోతున్నాను అని పొంగిపోయి నా ఊళ్ళో తల పెట్టుకుని నీ చేత తల కొరువు పెట్టించుకుని వెళ్ళిపోయిన నీ తల్లి, ఆ తర్వాత అదే కొరువితో నువ్వు న్యాయదేవత తలకు కూడా పెట్టావని తెలిసి ఆ లోకంలో ఎంత మురిసిపోతుందో. గెట్ అవుట్, పో బయటికి.
పోతా, కానీ ఆ లారీ డ్రైవర్ గారిని ఎంతకాలం రక్షిస్తావో చూస్తా.
వాడి కోసం అవసరమైతే నేను చస్తాను, కానీ దయచేసి నా తల కొరువు మాత్రం నువ్వు పెట్టకు, ప్లీజ్.
అబ్బా, తల మీద టోపీ పెట్టుకుంటేనే ఇంత జిడ్డు గారుతుంది, లేకపోతే ఇంకెంత వచ్చేదో.
నీకు సెల్యూట్ కొట్టు కొట్టి చేరు నొప్పి పుడుతోంది, దుమ్ము దులుపుకునే ఓపిక లేదు.
ఆ వంక పెట్టుకున్న నన్నేం దులపక్కర్లేదులేండి. అబ్బా, పెళ్ళ మొగుడు చేత సెల్యూట్ కొట్టించుకుంటున్నాన కసి కక్కేశారుగా. ఏ వేడి చాలేదా?
ఎక్కువైందమ్మా.
వచ్చేస్తున్నా చూడండి, ఈ బకెట్లో చన్నీళ్ళు ఉన్నాయి, ఆ బకెట్లో వేడి ఉన్నాయి, కలిపి పోసేసుకోండి. ఇదిగో వచ్చేస్తున్నా.
లలిత, లలిత
త్వరగా తలదువ్వు.
ఇదిగో.
మమ్మీ, నా షూస్.
అబ్బాబాబా, నాకేమో నాలుగు చేతులు ఉన్నాయట్రా, ఆ మంచం కింద ఉన్నాయో చూడు. సరిగా కూర్చోవే, పాపడి సరిగా రాదు. అబ్బా అబ్బా, మీ నాన్న పోలీస్ ఆఫీసర్ అయితే నీకొచ్చిందిరా డాబు. వేద్దావా?
నమస్కారం అమ్మా.
వెళ్ళి హాల్లో కూర్చోండి.
నమస్కారం అమ్మా.
ఇందాక పెట్టారుగా.
సారీ అమ్మా.
ఏమిటి విషయం?
నా పేరు Ranganayakulu, Kanakadurga lorry transport company ఓనర్ని. మీరు రోజు విడుదల చేయించిన లారీ ఓనర్లు ఇద్దరు ఒకప్పుడు నా దగ్గర లారీ డ్రైవర్లుగా పనిచేసేవారు. స్మగ్లింగ్కి అలవాటు పడ్డారని తెలిసి ఉద్యోగంలోంచి తీసేశాను.
I see.
అటువంటి వెధవల కోసం మీరు ఎస్ఐని సస్పెండ్ చేయించారని తెలిసి బాధతో వచ్చాను.
నమస్తే మేడం.
ఈ ఎస్ఐ మీకు చుట్టమా?
లేదండి.
ఫ్రెండా?
లేదండి.
మరెందుకు వచ్చారు?
మీరు అనవసరంగా అల్లరవుతారేమోనని.
ఓ సానుభూత. లుక్ మిస్టర్ రంగనాయకులు, ఇలాంటి దొంగ రాయబారాలు నాకు నచ్చవు. నేను ఇంకా మిమ్మల్ని వెళ్ళమలేదు. పనిగట్టుకుని ఈ విషయం మీద మీరే వచ్చారంటే ఈ ఎస్ఐతో మీరే నేరం చేయించుంటారు.
ఆహా, లేదమ్మా.
ఆ లారీలు ఓపెన్ చేసింది మీరే. దానికి సంబంధించిన ఫోటోలు, పేపర్ కట్టింగ్లు నా టేబుల్ మీదకి వచ్చాయి. ఇప్పుడు లేవండి. మీ లైఫ్ టీపీఎస్ అంటే ట్రాన్స్పోర్ట్ సర్వీస్, నా లైఫ్ ఐఏఎస్ అంటే Indian administrative service. Mind it. వెళ్ళండి. ఎందుకు అలా చూస్తున్నారు?
ఐదు నిమిషాల క్రితం నా తలంటిన స్త్రీ ఇప్పుడు వాళ్ళను ఇస్త్రీ చేసిన స్త్రీ ఒకళ్ళేనా అని.
ఏమిటా కాకాపడుతున్నారు?
అయ్య బాబు, ఇదేంటి?
కలెక్టర్తో చెప్పి కూడా నా ఉద్యోగం కాపాడలేకపోయారు. అందుకే మీ ఇంటి ముందు ఉరిపోసుకుని చస్తాను.